మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
చందు గారు, బిఎల్ సంతోష్ భారతీయ జనతా పార్టీలో ఆయన ఒక కీ రోల్, చాలా చాలా క్రూషియల్ ప్లే రోల్ ప్లే చేస్తారు. ఆయన Pawan kalyan గారితో భేటీ అయ్యారు. అంటే ఈ భేటీలో ఏదో విషయం గురించి చాలా సీరియస్గా చర్చ జరిగిందని చెప్పి ఒక వార్త వింటా ఉన్నాం. ఏమై ఉండొచ్చు?
డెఫినెట్గా హిందూ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు దిశగా కేంద్ర ప్రభుత్వం వడివడిగా అడుగులేస్తుంది. ఎందుకైతే ఎప్పుడైతే Pawan kalyan గారు వక్ఫ్ బోర్డు ముస్లింకి ఎలా అయితే ఉంటుందో, క్రిస్టియన్స్కి మిషనరీస్ ఎక్కడ ఉంటాయో, హిందువులకి వంద కోట్ల మంది ఉండి నూట నలభై ఐదు కోట్ల జనాభాలు అంటే ఎయిటీ పర్సెంట్ హిందువులు ఉన్నారు. కనీసం గుడులు గత ఐదు సంవత్సరాలు నూట అరవై దేవాలయాల మీద దాడులు జరిగితే అడిగినోళ్ళు లేరు. కుహనా లౌకికవాద ముసుగులో ఈ యొక్క ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారు. ఈయన ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయదలుచుకోవాలి. సనాతన సంప్రదాయం ఏంటి? తన మతాన్ని గౌరవించుకుంటూ ఇతర మతాలను గౌరవించుకోవటం, అది క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా. ఆ దిశగా పవన్ ముందుకెళ్తున్నాడు. అది ఎప్పుడైతే లేవనెత్తాడో దేశవ్యాప్తంగా ఒక ఐకాన్ స్టార్ అయిపోయాడు. ఆయన ఫ్రంట్ లైన్ వారియర్గా కనపడ్డాడు, వంద కోట్ల మందికి ఒక ప్రతినిధిగా కనపడ్డాడు. కాబట్టి హర్యానా ఎలక్షన్ కావచ్చు, మహారాష్ట్ర ఎలక్షన్ రిజల్ట్, కాబట్టి ఇతను స్టార్ క్యాంపెయినర్గా చూస్తున్న ఈ సందర్భంలో ఆయన అడిగింది కేంద్ర ప్రభుత్వ పెద్దలు కూడా ఒప్పిస్తానని చెప్పాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా, ఏ మంత్రిని కలిసినా, ఉపరాష్ట్రపతి కలిసినా, ప్రధాని కలిసినా, సంతోష్ గారిని కలిసినా వారాహి డిక్లరేషన్ ఇస్తున్నాడు. చూశారు లేదు అంటే ఏంటి? హిందూ మత సనాతన సాంప్రదాయాన్ని గౌ గౌరవించడం కోసం, ఆ పరిరక్షణ కోసం ఒక బోర్డు ఏర్పాటు చేయాలన్నారు సెంటర్లో. అది ఏర్పాటు దిశగా హోంశాఖ చర్యలు తీసుకుంటుంది. మోదీ గారిని కలిసినప్పుడు అదే డిస్కషన్ జరిగింది. తర్వాత మీరన్నట్టు B L Santosh, who is B B L Santosh? ఆయన రోల్ ఏంటంటే దేశవ్యాప్తంగా చాలా పవర్ఫుల్ మ్యాన్. బీజేపీ ప్రధానమంత్రి కూడా ఆయన అపాయింట్మెంట్ అడిగి తీసుకుని వెళ్తారు.
ఓహో.
ఎవరు ప్రధానమంత్రి అవ్వాలన్నా, ఆ రాష్ట్రాల ముఖ్యమంత్రి కావాలన్నా, ఏ రాష్ట్రంతో ఏ పార్టీతో పొత్తు పెట్టుకోవాలన్నా నిర్ణయించేది బిఎల్ సంతోష్. సంస్థాగతంగా ఆర్గనైజింగ్ స్ట్రక్చర్లో సెక్రటరీ అనమాట. Very powerful post in B J P. Parliament బోర్డులో కూడా ఆయన ఉంటాడు. ఏ విధానాలు నిర్ణయం తీసుకోవాలన్నా బిఎల్ సంతోష్ ఉండాల్సింది.
ఓకే.
అటువంటి సంతోష్ని నిన్న కలవటం అయితే ఏదైతే ఉందో సుదీర్ఘమైన ఆలోచనలు, దేశ పట్ల గౌరవం. ఆయన బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఉండే వ్యక్తి. అంటే బీజేపీ విధి విధానాలు ఏంటంటే చాలా కన్స్ట్రక్టివ్ ఉంటాయి, దీర్ఘకాలికమైన ఆలోచనతో ఉంటాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ని రాబోయే రోజుల్లో చాలా పవర్ఫుల్ మ్యాన్గా తీర్చిదిద్దే ఒక యోగిలాగా తయారు చేసే,
అంటే సార్ ఇప్పుడు ఏ రాష్ట్రంలో Pawan kalyan గారి సేవలు ఉపయోగించుకోవాలి, ఏ ఎన్నికల్లో ఎక్కడ ఈయనతో ప్రచారం చేయించాలి, ఈయన స్టామినా ఏంటి, ఈయన క్రేజ్ ఏంటి, ఇది మొత్తం బిఎల్ సంతోష్ గారు ఆహా,
మొత్తం బిఎల్ సంతోష్ గారు తెలుసు. పొత్తులో ఆయన ఏంటి, is the key role. B L Santosh A decision తీసుకుంటే అదే ఫాలో అవుతారు.
okay ఓకే.
కాబట్టి బిఎల్ సంతోష్ గారిని కలవటం ఒక చారిత్రాత్మక అంశంగా మనం భావించాలి. భవిష్యత్తులో భావితరాలకి ఈ దేశానికి ఒక నేషనల్ పొలిటికల్ స్టార్గా పవన్ ఎమర్జ్ అయ్యాడనే ఈ యొక్క కలయికలు, మంత్రుల కలయికలు కావచ్చు, మోడీ గారు వైస్ ప్రెసిడెంట్ కలయికలు, సార్ సాయంత్రానికి ఇరు రాష్ట్రాల ఎన్డీఏ మిత్రపక్ష ఎంపీలను కలవటం, ఆయనే విందు స్వయంగా ఇవ్వటం, ఇవన్నీ చూసామా సార్ ఎప్పుడైనా మనం?
ఎంపీలు. అసలు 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 తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇంత సుహృద్భావ వాతావరణం కనపడలా.
దశాబ్దం నుంచి మనం చూడట్లా. చూడండి ఇక్కడ ఇప్పుడు ఈయన చేవెళ్ళ ఎంపీ ఎంపీ గారు విశ్వేశ్వరరెడ్డి, కొండా విశ్వేశ్వరరెడ్డి కావచ్చు, ఇకపోతే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన భరత్ విశాఖపట్నం, అమలాపురం హరీష్, తర్వాత పురంధేశ్వరి గారు కావచ్చు, లేకపోతే లావు కృష్ణదేవరాయలు కావచ్చు, పెమ్మసాని కావచ్చు, రామ్మోహన్ నాయుడు గారు కావచ్చు, తర్వాత అనురాగ్ ఠాకూర్, వేరే రాష్ట్రాలకు సంబంధించిన ఎంపీలు కూడా ఎంతమంది సార్, దాదాపు ఇరు రాష్ట్రాలే కాకుండా మిగతా రాష్ట్రాలు కూడా యాభై మంది పైన ఎంపీలకి ఆయన విందిచ్చాడంటే ఏ విధంగా ఎమర్జ్ అవుతున్నాడో మనం దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
అవును.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రధానమంత్రి ఆ తర్వాత బిఎల్ సంతోష్ గారిని కలవటం, ఈ రాష్ట్రానికి అడుగు పెట్టక ముందే నిధులు కేటాయించారు, అంటే రిలీజ్ చేశారు ఆల్రెడీ.
అసలు Pawan kalyan గారికి అసలు ఎలాంటి ప్రయారిటీ ఇస్తున్నారు, Pawan kalyan గారిని ఎట్లా ఉపయోగించుకుంటే భారతీయ జనతా పార్టీకి లబ్ధి చేకూరుతుంది, ఇవన్నీ ఒక పక్క వ్యూహంతో ముందుకు పోతుంది సార్.
పక్కా వ్యూహం, పక్కా క్లారిటీతో ఉన్నారు వాళ్ళు, చాలా సిస్టమేటిక్ ఉన్నారు.
<laughs>
ఆ దిశగానే ఆయన వడి వడి అడుగులేస్తున్నాడు. ఆయనకి స్వార్థం లేదు, ఏ పదవి కాంక్ష లేదు, దేశం బాగుండాలని కోరిక. చిన్న ఎగ్జాంపుల్ ఉండే వలి గారు, వారణాసిలో ఒక పది సంవత్సరాల దశాబ్దం క్రితం వాళ్ళ నాన్నగారు అస్థికలు కలపడానికి వెళ్ళేటప్పుడంట కసబ్ మారణ హోమం, నేను అప్పుడు చూశాను, ఈ దేశం ఏమైపోతుంది అనుకునేవాడిని.
అవును.
కానీ దేశానికి సుస్థిరమైన ఆ తర్వాత వారణ నేను వెళ్ళినప్పుడు గాంధీనగర్లో మోదీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలని కోరుకున్నాను. ఈరోజు ఈ దశాబ్దంలో ఒక్క ఇన్సిడెంట్ కూడా జరగలేదన్నాడు. అటువంటి గొప్ప వ్యక్తి ప్రధానమంత్రి ఉన్నాడని చెప్పి చెప్పాడు. అంటే ఎంత సుదీర్ఘమైన ఆలోచనలు ఆ రోజునే ఉండేయని మనం గమనించాలి.
అవును అవును అవును.
అదేవిధంగా నేను ఈ పార్టీ తప్పితే నూట డెబ్బై సీట్లు మాకే అన్న సమయంలోనే చెప్పి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశాను ఆంధ్రప్రదేశ్లో. ఇక్కడ చెప్తున్నా సేమ్ అదే రిపీట్ అవుద్ది అన్నాడు. అక్కడ వైసీపీని అఘాతంలో నెట్టేశాడు, మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీని అధపాతాలను తొక్కేశాడు, అక్కడ ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా చేశాడు.
<chuckles> అవును
అంటే what is the Pawan అనేది, ఆ పవన్ పవర్ ఏందనేది మనకు తెలుస్తుంది అన్నమాట.
అవును. ఇంకో ముఖ్య విషయం సార్, ఇప్పుడు బిఎల్ సంతోష్ గారు, ప్రధాని మోదీ గారు, వీళ్ళు ప్రజెంట్ మనసులో ఏమనుకుంటుండొచ్చు Pawan kalyan గారి గురించి? కరెక్ట్ లీడర్ మనకు సౌత్ నుంచి దొరికాడు అన్న భావన ఉందనుకుంటున్నారా?
Hundred percent sir. ఆ రోజు బహుభాష కోవిదుడు పివి నరసింహారావు గారు అనర్గళంగా పద్నాలుగు పైన భాషలు వచ్చాయి. ఆయన చాలా తక్కువ అంచనా వేశాడు. అపర చాణక్యుడు, ఇదే ఈ దేశానికి ఆర్థిక సంస్కరణలు తీసుకురావడంలో నేర్పరి. మన్మోహన్ సింగ్ను కూడా బయటికి తీసుకొచ్చింది ఆయనే. అటువంటి వ్యవస్థను నడిపిన వ్యక్తిని కాంగ్రెస్ వాళ్ళు ఎంత వాడుకున్నది తెలిసినా మనకు తెలుసు. ఆ తర్వాత దక్షిణ భారతదేశాల్లో పివి నరసింహారావు తర్వాత అంత అంత ఫేస్ వాల్యూ ఫేమ్ ఉన్న వ్యక్తి లేడు. ఇప్పుడు ఐదు భాషలు వచ్చిన Pawan kalyan కనపడుతున్నాడు.
అవును.
కాబట్టి is the key role of entire South India. రేపు తె తమిళనాడులో అడుగు పెట్టాలన్నా, బీజేపీ పుంజుకోవాలన్నా, కర్ణాటకలో పుంజుకోవాలన్నా, తెలంగాణలో ముందు అధికారంలో రావాలన్నా, ఇక ఢిల్లీ కావచ్చు, ఢిల్లీ నుంచి గల్లీ దాకా అన్నట్టు ఈయన ఉందండి వ్యవహారం. ఏ రాష్ట్రాలు ఇప్పుడు పదమూడు నుంచి పదిహేను రాష్ట్రాలు
తెలంగాణలో ఎట్లా ఉండిపోతుంది సార్? మీరు తెలంగాణ అన్నారు కాబట్టి అడుగుతున్నాను. తెలంగాణలో ఇప్పుడు నెక్స్ట్ జిహెచ్ఎంసీ ఎన్నికల తర్వాత రాబోతున్నాయి కదా, ఎట్లా ఉండబోతుంది Pawan kalyan రోల్?
డెఫినెట్గా సార్, ఒకప్పుడు మీరు సంజయ్ గారి నాయకత్వంలో మనం చూస్తే కనుక నలభై రెండు కార్పొరేట్లు గెలిచారు ఎప్పుడు లేని విధంగా.
ఒక ఊపు ఉంది అప్పుడు.
అప్పుడు ఏంటి, కేవలం మోదీ గారి యొక్క ఆజ్ఞ ప్రకారం కార్పొరేటర్లు నిలబెట్టిన ముప్పై ఐదు కార్పొరేటర్లుగా విత్డ్రా చేసుకున్నారు. ఎవరు? సెంట్రల్ నుంచి వచ్చిన ఆదేశం ప్రకారం, మిత్రధర్మం ప్రకారం Pawan kalyan గారు. కాబట్టి ఆ రోజు Pawan kalyan గారు కలవబట్టి బీజేపీ మోదీ హిందూ కట్టర్గా భావించే సంజయ్ యొక్క అగ్రెసివ్ స్పీచ్ ద్వారా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో బీజేపీ అధికారంలో వచ్చింది. చూసారు, గమనించారా?
ఎస్.
మరి అటువంటి ఇదే రేపు ఇక్కడే ఇండస్ట్రీలో ఎక్కువ కాలం ఉన్నాడు, ఇక్కడే ఎక్కువగా సినిమాలు తీశాడు, ప్రజాదరణ పొందాడు. ఇక్కడ తెలంగాణ మారుమూల పల్లెల్లో కూడా ట్రైబల్స్ ఏరియాలో కూడా బోర్లు వేయించాడు, తెలంగాణ పిల్లల్ని చదివించాడు. ఇటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎక్కువగా ఫ్యాన్ బేస్ ఉంది తెలంగాణలో కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో.
ఓకే.
కాబట్టి డెఫినెట్గా రేపు ఎలక్షన్స్లో ఫ్రంట్ లైన్గా ఫ్రంట్ లైన్గా ఈ వారియర్గా ఉంటారు.
సేమ్ ఏపీలో ఉన్న కూటమే ఇక్కడ ఉంటుందంటారా?
డెఫినెట్గా టీడీపీ కూడా కలిసి వస్తుంది. ఆల్రెడీ జనసేన టీడీపీ పోటీ చేయకపోయినా, వైసీపీ పోటీ చేయకపోయినా, షర్మిల గారు పోటీ చేయకుండా వెళ్ళిపోయినా, ఓడిపోయినా కానీ ఎనిమిది స్థానాలు పోటీ చేశారు కదా. కాబట్టి ఇక్కడ ఫ్యాన్ బేస్ అనేది ఉంది, ఓటు బ్యాంక్ ఉంది. కాబట్టి ఇది డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. రేపు జమిలీ ఎలక్షన్స్ కావచ్చు, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కావచ్చు, అవసరం పవన్ అవసరం సరే.
ఓకే.
ఎక్కడో మన గడ్డగాని గడ్డ మహారాష్ట్రలోనే వెళ్ళి విజయం సాధిస్తే హైదరాబాద్లో తెలంగాణ గడ్డలో విజయం సాధించడం పెద్ద తేలికేం, పెద్ద కష్టమేం కాదు.
అవును. అంటే ఇప్పుడు ప్రజ ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు సార్ Pawan kalyan.
What is the role of Pawan? Pawan ఈ యొక్క రాష్ట్రానికే కాదు.
ఆయనలో ఎంతవరకు స్టెబిలిటీ ఉంది, కన్సిస్టెన్సీ ఉంది, నిబద్ధత ఉంది, ప్రజలకి ఇప్పుడు అర్థమైంది I think.
అంతే కదండి. ఆ దిశగానే Pawan kalyan గారు స్వార్థం లేని వ్యక్తి సార్. ఇప్పటి వరకు వంద కోట్లు దానం చేశాడు. ఈ చేతికి చేసిన దానం ఇంకో చేతికి తెలియకుండా చేస్తాడు. నాలుగు కోట్ల రూపాయలు ప్రధానమంత్రి మళ్ళీ ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకేదైనా ప్రభుత్వం తరపున చేయొచ్చు, కానీ సొంత డబ్బు మళ్ళీ నాలుగు వందల పంచాయతీ నాలుగు వందల లక్షలు నాలుగు కోట్లు ఇచ్చాడు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి కోటి రూపాయలు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కోటి రూపాయలు, మళ్ళీ అరవై లక్షలు మైసూరు వారిపల్లిలో ప్లే గ్రౌండ్కి. ఏంటి సార్ ఇది? ఏ రోజన్నా మీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారా సార్?
మా జగన్మోహన్ రెడ్డి.
అది చెప్తున్నా, ఒక కోటి రూపాయలు ఇచ్చారన్నారు.
ఓకే, మాజీ ముఖ్యమంత్రి గారు.
ఆయనకి వ్యాపారాలు ఉన్నాయి, పత్రికలు ఉన్నాయి, సిమెంట్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి.
మొన్న వరదలకి కోటి రూపాయలు ప్రకటించిందంట పార్టీ, అది తెలీదు.
ఆ కోటి రూపాయలు ఎవరికి ఇచ్చారో తెలియట్లా, వీళ్ళు ప్రకటించి కనపడినాయి. కానీ చెప్తున్నానండి, అంటే నాయకుడనే వ్యక్తి అన్నాడు డబ్బు సంపాదన కావచ్చు లక్షల కోట్లు, ప్రజల ఉదయాల్లో ఎంతమందికి చేరువయ్యారనేది ముఖ్యం.
ఎస్. యా
కాబట్టి దానికి నిలువెత్తు నిదర్శనం మన Pawan kalyan గారు చూడొచ్చు.
యా చూద్దాం. ఈ భవిష్యత్తులో చాలా బాధ్యతలు ఆయనకి అప్పగించే అవకాశం కనిపిస్తుంది. ప్రధానమంత్రి మోదీ గారు పవన్ స్థాయి అంటే ఈపాటికి అర్థమైపోయింది కాబట్టి భవిష్యత్తులో ఇంకా అనూహ్య పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. చూద్దాం, అప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం. Thank you very much.
Thank you.